హలో, ఈరోజు నేను హెల్దీ ఆకుకూర చేసి చూపిస్తున్నాను. హెల్దీ ఆకుకూర అంటే పాలకూర. పాలకూరను నేను చాలా అంటే ఒక రెండు మూడు రకాలు చూపించాను కదా, ఈరోజు చూపిస్తుంది హెల్దీ పాలకూర. హెల్దీ పాలకూర అని ఎందుకన్నానంటే నేను ఇక్కడ పొట్టు పెసర్లతో పాలకూర కర్రీ చేసి చూపిస్తున్నాను. చాలా హెల్దీ కర్రీ ఇది. చపాతీలోకి, నాన్లోకి, పుల్కాలోకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. ఇక్కడ నేను పొట్టు పెసర్లు తీసుకున్నాను, ఒక చిన్న కప్పు, అంటే ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. వీటిని స్టవ్ స్టవ్ వెలిగించుకున్న కడాయి పెట్టేసుకున్నాను. కొద్దిగా వేయించుకోవాలి, పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న వాటిని చల్లారాక కొద్దిగా పర్ల్స్ మోడ్లో మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరకగా ఉండాలి. ఇలా పట్టుకున్న పెసరపప్పుని వాటర్లో వేసేసుకోవాలి. ఒకసారి వాటర్లో వేసేసుకొని రెండుసార్లు కడిగేసుకుంటాను. మరీ పిసికి కడగొద్దండి, వాటర్ రెండుసార్లు పోసుకొని చేంజ్ చేసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకొని ఒక నేను ఒక ట్వంటీ మినిట్స్ నానబెట్టుకున్నాను. అంటే నేను కర్రీ చేసే ముందు ఇలా నానబెట్టేసుకున్నాను పెసర్లని. ఒక అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను, టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడాక కొద్దిగా పోపు దినుసులు, అంటే పోపు దినుసులు అంటే ఏమీ లేదు, కొద్దిగా ఆవాలు వేసుకుంటాను. ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకున్నాను. ఆవాలు వేడా వేడయ్యాక కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటాను. వెల్లుల్లి రెబ్బలు అంటే పూర్తిగా కాదు, కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక ఫైవ్ వెల్లుల్లి రెబ్బలు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను, వాటిని వేసేసుకున్నాను. అలాగే నాలుగు పచ్చిమిర్చిని సన్నగా ముక్కలు కట్ చేసి వేసుకుంటున్నాను. రెండు చిన్న ఉల్లిపాయలు కట్ చేసి వేసుకుంటున్నాను. ఇలా వెల్లుల్లిపాయలు ఇలా చిన్నగా ముక్కలు కట్ చేసుకుని వేసుకుంటే బాగుంటుంది. ఒకవేళ కట్ చేసుకోకుండా కొద్దిగా కచ్చపచ్చగా దంచేసుకొని వేసుకున్నా బాగుంటుంది, అలా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా, ఇప్పుడు ఇక్కడ నేను ఒక గుప్పెడు మెంతికూర ఆకు వేసుకున్నాను, సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాక కలుపుకోవాలి, కలుపుతూ వేయించుకోవాలి.
ఇక్కడ పావు tea spoon ginger garlic paste కూడా వేసుకుంటున్నాను. మనం ఆకుకూరలతో చాలా రకాలు చేసుకుంటాం కదా, అంటే పాలకూరతో పాలకూరలు అన్నీ కొన్ని రకాల పప్పులు వేసుకుంటూ ఉంటాము, పాలకూర పప్పు చేసుకుంటూ ఉంటాము. అలాగే పాలకూరలో కొందరు కొందరు పెసరపప్పు కూడా వేసుకుంటారు. అంటే పొట్టు పెసరపప్పు కాదు, మామూలు పెసరపప్పు, అది మనకు దొరుకుతుంది కదా పసుపు పచ్చది, అలాంటిది వేసుకుంటారు కదా. నేను ఇక్కడ కొద్దిగా హెల్తీగా ఉండడానికి రొటీన్గా కాకుండా పొట్టు పెసర్లు తీసుకొని వాటిని వేయించుకొని ఇలా వేసుకుంటున్నాను. ఇలా వేసుకుంటే చాలా హెల్తీ కదండి, అందుకోసమే వేసుకుంటున్నాను. కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకున్నాను, పసుపు వేసుకున్నాను. ఇక్కడ నేను రెండు పెద్ద కట్టలు పాలకూర తీసుకున్నాను. తీసుకొని ఆకులుగా తీసుకొని కడిగేసుకొని శుభ్రంగా కట్ చేసి పెట్టుకున్నాను. పాలకూరను కూడా వేసేసుకున్నాను. ఉల్లిపాయ వేగిపోయింది, పాలకూర వేసేసుకున్నాను. ఆకుకూర ఎలాగైనా త్వరగా అయిపోతుంది కదా, అంటే కుక్ అవుతుంది కదా, అందుకోసం ముందుగానే పెసలని ఒక ట్వంటీ మినిట్స్ నానబెట్టుకున్నాను వేయించుకొని. ఈ కర్రీ అన్నంలో కంటే చపాతీలోకి, పుల్కాలోకి, రోటీలోకి చాలా బాగుంటుంది. ఇలా పాలకూర వేసుకుని ఒక్కోసారి కలిపేసుకోవాలి. టూ మినిట్స్ అలా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇక్కడ వాటర్ ఏమీ వేయట్లేదు, కొద్దిగా డ్రైగా ఉంటుంది కర్రీ. ఇక్కడ రెండు ఎండుమిర్చి వేసుకున్నాను. పాలకూరలో ఎలాగైనా వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇక్కడ నేను కొద్దిగా కారం వేసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ కారం వేసుకున్నాను. పచ్చిమిర్చి ఒక నాలుగే తీసుకున్నాను కదా. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. కలుపుకోవాలి ఒకసారి. ఇప్పుడు నానబెట్టుకున్న పొట్టు పెసర్లను మిక్సీ పట్టుకున్నాను కదా, అది వేసుకుంటున్నాను. మనం నానబెట్టుకున్నప్పుడు కొద్దిగా పొట్టంతా పైకి వచ్చేస్తుందండి, అదంతా వంపేసుకోవాలి. వంపేసుకొని పప్పు మాత్రమే వేసుకోవాలి.
మరి పొట్టు వచ్చేది కొద్దిగా వచ్చేస్తుంది. ఎంతవరకు వస్తుందో అంతవరకు తీసేసుకొని వేసేసుకోవాలి పప్పుని. ఇక్కడ పెసరపప్పు బాగా నానింది కదా, త్వరగానే మగ్గిపోతుంది కర్రీ. ఒకసారి మూత పెట్టేసుకొని కలుపుకుంటున్నాను. ఇలా ఆకుకూరలతో రకరకాలుగా చేసుకోవచ్చు, డిఫరెంట్గా, ఒకేలాగా కాకుండా. ఇక్కడ పాలకూర పెసరపప్పు పూర్తిగా కుక్ అయింది. ఒకసారి మూత పెట్టేసుకుంటున్నాను. ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకున్నాను సిమ్లో. ఒకసారి కలిపేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకుంటాను. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ. అంతేనండి, పాలకూర పెసరపప్పు రెడీ అయిపోయింది. ఇక్కడ నేను కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసుకొని ఒక వన్ మినిట్ సిమ్లో పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే పాలకూర పొట్టు పెసర్ల కర్రీ రెడీ అండి. మీరు ఒకసారి ట్రై చేయండి.